హలో అండి, నమస్తే. Welcome to my channel. ఇవాల్టి వీడియోలో నేను britannia tutti frutti cake ఇంట్లో చాలా ఈజీగా పిల్లలకి చేసి పెట్టొచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో. పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు. మనం ఇంట్లోనే చేస్తాం కాబట్టి హైజీన్గా, నీట్గా, బాగా మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ముందుగా దానికోసం ఒక పాత్ర తీసుకొని ఒక సీవ్ దాని మీద జల్లెడ లాంటిది ప్లేస్ చేసుకొని 1.5 కప్పు మైదా తీసుకున్నానండి. 1.5 కప్ మైదాకి 1 టీ స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ యాడ్ చేశాను. హాఫ్ టీ స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా యాడ్ చేశానండి. సో కొంచెం చిటికెడంతా సాల్ట్ యాడ్ చేసుకొని ముందు దీన్ని చక్కగా జల్లించుకోవాలన్నమాట. మంచిగా జల్లించుకొని ఒక పాత్రలో మంచిగా జల్లించుకొని మళ్ళీ స్పూన్తో బాగా నీట్గా మళ్ళీ అనుకుంటూ ఉండాలి, బాగా కలపాలి. సో దానివల్ల ఏంటంటే మంచిగా పౌడర్ ఏ లమ్స్ లేకుండా మంచిగా ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని నెక్స్ట్ అది పక్కన పెట్టుకొని 2 ఎగ్స్ వేసుకున్నానండి. దాని తర్వాత ఒక 100 గ్రామ్స్ బటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇంట్లో తీసుకున్న బటర్ యాడ్ చేశాను. హాఫ్ కప్ అనమాట. అప్రాక్స్గా 100 గ్రామ్స్ అంటే హాఫ్ కప్ వచ్చింది. ఇట్లా మీరు డైరెక్ట్గా అన్సాల్టెడ్ బటర్ కానీ సాల్టెడ్ బటర్ కానీ 100 గ్రామ్స్ తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ కప్పు బటర్ యాడ్ చేశాను. సో ఈ రెండింటిని చక్కగా కలుపుకొని ఇలా ఈ రెండింటిని కలిపి బాగా బీట్ చేయాలండి. మంచిగా మంచిగా ఏరియేషన్ ఫామ్ అవ్వాలి. దాని తర్వాత ఇక్కడ 1 కప్ వచ్చేసి పౌడర్ షుగర్ యాడ్ చేశానండి. ఈ పౌడర్ షుగర్ నేను తీసుకున్నది ఐసింగ్ షుగర్ అనమాట. ఐసింగ్ షుగర్ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. 1 కప్పు షుగర్కి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కార్న్ఫ్లోర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకుంటే మనకు ఐసింగ్ షుగర్ తయారవుతుంది. 1 కప్ యాడ్ చేశాను అనమాట. సో అది 1 కప్ ఒకేసారి కాకుండా మధ్యలో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలాగ బీట్ చేసుకోవాలి. ఫైనల్గా అంతా బీట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం జల్లించి పెట్టుకున్నాం కదా మైదా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, అది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెమే యాడ్ చేయండి, పిండి మొత్తం ఒకేసారి చేస్తే కలపడం కష్టం అవుతుంది. సో ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ మాత్రం గట్టిగా ఉంది కదా, సో మొత్తం కలిపేసానండి. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ కప్ వచ్చేసి మిల్క్ యాడ్ చేశాను అనమాట. సో ఈ మిల్క్ కొంచెం వేడిగా ఉన్న, కొంచెం మరీ ఓ మసిలిపోయే పాలు కాకుండా కొంచెం వేడిగా ఉన్న పాలు వేసిన మంచి సాఫ్ట్నెస్ వస్తుంది. దాని తర్వాత హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఇక్కడ నేను 1 టీ స్పూన్ వచ్చేసి వెనీలా ఎసెన్స్ యాడ్ చేశాను అనమాట. సో హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పైనాపిల్ ఎసెన్స్ యాడ్ చేశాను. ఈ రెండింటిని కలుపుకొని మనం చక్కగా కలిపేసుకోవాలి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత టూటీ ఫ్రూటీ cake అన్నప్పుడు టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకోవాలి కదండి. టూటీ ఫ్రూటీ పైన కొంచెం మైదా పిండి అలా కలిపేసుకొని ఈ పిండిలో కలిపేసుకోవాలన్నమాట. సో మనం బటర్ యాడ్ చేసాం కాబట్టి దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ cake. తర్వాత ఒక cake మౌల్డ్ తీసుకొని మనం బటర్ పేపర్ యాడ్ చేసేసుకొని చక్కగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ బ్యాటర్ మొత్తం వేసేసుకోవాలండి. ఇక్కడ మనం అవెన్ లేకపోయినా కానీ మనం స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని దాని లోపల ఒక స్టాండ్లా పెట్టేసుకొని ఈ పాత్ర పెట్టేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో ఉంచేసి 45 మినిట్స్ కుక్ చేసుకోవచ్చండి. లేదంటే అవెన్ ఉందనుకోండి, 180 డిగ్రీస్ ముందుగా ప్రీహీట్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్ పాటు. తర్వాత 180 డిగ్రీస్లో 35 మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే సరిపోద్దండి ఈ cake. 30 మినిట్స్కి ఒకసారి చెక్ చేయండి, ఇంకా అవ్వకపోతే 35 మినిట్స్ దాకా బేక్ చేసుకోండి. చాలా బాగా స్పాంజీగా రెడీ అవుతుంది cake. చూడండి, ఆఫ్టర్ 32 to 33 మినిట్స్లో నాకు cake బేక్ అయిపోయింది 180 డిగ్రీస్లో. చూడండి ఎంత బాగా, ముందు టూత్ పిక్ ఇన్సర్ట్ చేసుకొని చూసుకున్నాను, చాలా బాగుంది కట్ చేసుకుంటే. సో మంచిగా ఇలా ఇంట్లో చేసుకొని ఎంజాయ్ చేయండి. Thanks for watching my video. If like our videos, please subscribe to my channel for more videos. Please like, share, comment our videos.